వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరు నాడు ప్రజాపాలన తీసుకురావాలి, ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవాలని ఆలోచన చేసినప్పుడు ఎక్కడి నుంచి ఈ పాదయాత్ర మొదలు పెట్టాలి అని చర్చ జరిగింది. మిత్రులు చాలా రకాలుగా సూచనలు సలహాలు ఇచ్చిండ్రు. చివరికి
రాష్ట్రంలో రాచరిక పాలన అంతం కోసం సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి హాత్ సే హాత్ జోడో యాత్రను ప్రారంభించినట్లు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి తెలిపారు.
హాత్ సే హాత్ జోడో అభియాన్ లో భాగంగా రేపటి నుంచి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి పాదయాత్ర చేయనున్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయం నుంచి రేవంత్ రెడ్డి యాత్ర ప్రారంభం కానుంది.
మనందరి దైవంగా భావించేటువంటి సమ్మక్క సారలమ్మ సన్నిధి నుండి నా సోదరుడు మరి యాత్రను ప్రారంభించడం నాకు ఈ ప్రాంత బిడ్డగా, మీ అందరి ఆడబిడ్డగా అత్యంత గర్వంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనమందరం కూడా బలంగా పనిచేసి బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని నిర్మించి తద్వారా ప్రజా సంక్షేమ రాజ్యాన్ని ఇచ్చేటువంటి పాలనను తీసుకురావాలని కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఒక సంకల్పం తీసుకొని బయలుదేరిన వాళ్ళు ఎవరు చరిత్రలో ఓడిపోలేదు. రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతి మనిషి జన్మిస్తుంటాడు, మరణిస్తుంటాడు, కానీ కొద్ది మందికే అరుదైన అవకాశాలు వస్తుంటాయి. ఈనాడు నాకు మా సీతక్కకు ఒక అరుదైన అవకాశం, సమ్మక్క సారలమ్మ గద్దెలు మరియు ప్రాంగణ పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన గొప్ప గౌరవం.
మేడారం బాసర ఆలయాల అభివృద్ధిపై రివ్యూ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఆలయాల అభివృద్ధికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను అధికారులకు సీఎం వివరించారు.
ఆ రోజు వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక మాట చెప్పిన, ఏది ఏమైనా ఆరు నూరైనా అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన జనవరి ఇరవై ఎనిమిది తారీఖు జాతర ప్రారంభమయ్యే లోపల ఇక్కడ పనులు పూర్తి చెయ్యాలి. నువ్వు ఏమి చేస్తావో నాకు తెలియదు, అది మీదే బాధ్యత అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యత అప్పచెప్పిన.
కోట్లాది మంది భక్తుల యొక్క గుండె చప్పుడుని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక భావోద్వేగ బంధంతో, భక్తితో, బాధ్యతతో వారి బాధ్యతను నెరవేర్చుకోవడం జరిగింది. చాలా చాలా రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.
ఇది దైవాపేక్ష అని నేను భావిస్తున్నా.